జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా యొక్క ప్రత్యక్ష మరియు పరోక్ష గురువులందరికీ, నా కన్న తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. అలాగే ఎపిసోడ్ వీక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. మనం గత ఎపిసోడ్లో ఇతి శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు అనే వాక్యాన్ని తెలుసుకున్నాం. అక్కడితో మొదటి అధ్యాయాన్ని పూర్తిగా తెలుసుకున్నాం. ఇక్కడ నేను పూర్తి అయ్యింది అనట్లేదు, పూర్తిగా తెలుసుకున్నాను అని అంటున్నాను. ఎందుకని? మీరు మామూలుగా గమనించినట్లయితే మనం ఒక కేక్ ఉందనుకోండి, పెద్ద కేక్ ఉంది ఇలా రౌండ్గా, మనం పిల్లలు తింటారు కదా కేక్. ఆ కేక్ని గనక మనం కట్ చేయడం మొదలు పెట్టామనుకోండి, ఆ కట్ చేసిన తర్వాత ఇటుపక్క కొంత అంటుకుంటుంది, అటుపక్క కొంత అంటుకుంటుంది, అవునా? అలాగా ఈ మొదటి అధ్యాయంలోంచి రెండో అధ్యాయంలోకి వెళ్లే ముందు ఇక్కడ మొదటి అధ్యాయంలో ఆఖరి శ్లోకంలో ఏం మాట్లాడుకుంటున్నామో వాటికి సంబంధించిన విషయాలు రెండో అధ్యాయంలో మొదలవుతాయి. అలాగే రెండో అధ్యాయంలో మనం ఆఖరిన ఏం మాట్లాడుకుంటున్నామో దానికి సంబంధించినవి మూడో అధ్యాయంలోకి వెళ్తూ ఉంటాయి. అలా అదొక కంటిన్యూయేషన్ లాగా ఉంటుందన్నమాట. అందుకని మొదటి అధ్యాయం పూర్తయింది అనకూడదు, మొదటి అధ్యాయం తెలుసుకున్నాము అనాలి. అయితే ఇక ఈ ఎపిసోడ్లో రెండో అధ్యాయం పేరు సాంఖ్యయోగం. యోగం అంటే మనం ఇప్పటికే చాలాసార్లు తెలుసుకున్నాము. అయితే సాంఖ్యము అంటే ఏంటి? సాంఖ్యము అంటే సంఖ్యలతో కూడినది, అంటే సంఖ్యలకు సంబంధించింది ఏదో. ఇక్కడ పరమాత్మ అయితే సంఖ్యలకు సంబంధించి ఏమన్నా చెప్తున్నారా? లేదు మ్యాథమెటిక్స్ గురించి ఏమన్నా చెప్తున్నారా? గణిత శాస్త్రం ఏమన్నా చెప్పబోతున్నారా పరమాత్మ అనే సందేహాలు రావచ్చు వెంటనే. అయితే భయపడవద్దు, ఇక్కడ గణితం గురించి మనం ఏమీ మాట్లాడుకోవటం లేదు. మరి సంఖ్యల గురించి ఏం చెబుతున్నారు? పోనీ మనం గత వారం ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు ఇరవై నాలుగు తత్వాల గురించి ఏమన్నా మాట్లాడతారా? పోనీ మూడు త్రిగుణాల గురించి ఏమైనా మాట్లాడతారా? లేదు మూడు అవస్థల గురించి మాట్లాడతారా? జాగృత, స్వప్న, సుషుప్తి అవస్థల గురించి ఏమైనా మాట్లాడతారా? అదేమీ లేదు. మరి సంఖ్యల గురించి ఏం చెప్తారు? మామూలుగా సంఖ్యల్ని ఎందుకు వాడతారంటే, ఏదైనా ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్పాలి అన్నప్పుడు మనం సంఖ్యలని వాడుతూ ఉంటాం. ఉదాహరణకి క్లాస్ రూమ్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరి పేర్లు ప్రసాద్ అనుకుందాం. ఏ ప్రసాద్ అని పిలుస్తాం? సరే, వాళ్ళకి ఇంటి పేరు ఉంటుంది అనుకుందాం. ఒకరి పేరేమో ఆకెళ్ల ప్రసాద్ అనుకుందాం. ఇంకొకళ్ళ పేరేమో ఇంకో ఇంటి పేరుతో ఉన్న ప్రసాద్ అనుకుందాం. ఆ ఇంటి పేరుతో ఉన్న ప్రసాద్ని పిలవాలంటే అలా పూర్తిగా పిలవాలి. ఒకవేళ అదే ఇంటి పేరుతో ఇద్దరు పిల్లలు ఉంటే ఏం చేస్తాం మనం? మామూలుగా మనం వాళ్ళ రోల్ నెంబర్ని బట్టి పిలుస్తాం. మీరు గమనించే ఉంటారు, మామూలుగా ఈ పోలీస్ స్టేషన్లలో కానిస్టేబుల్ పిలవాలంటే పేరు పెట్టి పిలవరు. ఏ వన్ నాట్ వన్ ఇలా రా, ఏ ఫోర్ not two ఇలా రా అంటారు, అవునా? అలా సంఖ్యను పెట్టి మనం సంబోధిస్తే ఖచ్చితంగా దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాము అని ఒక సూచన ఇస్తున్నట్టు. అందుకని మనం సంఖ్యలతో మాట్లాడుకుంటూ ఉంటాం. మరి ఇక్కడ సంఖ్యల గురించి ఏం చెప్తున్నారు? ఇక్కడ సంఖ్యల గురించి కాదు, ఇక్కడ ఖచ్చితమైన విషయాల గురించి మాట్లాడుకుంటున్నాము. అంటే ఇక్కడ సాంఖ్యము అంటే జ్ఞానము అనే అర్థం వస్తుంది. మరి ఇది ఎటువంటి జ్ఞానం? అది జ్ఞానము అంటే మామూలుగా మనకి తెలుసు, జ్ఞానము అంటే శాశ్వతమైనది అని ఇంకో అర్థం వస్తుంది. జ్ఞానము అంటే విద్య అని ఇంకొక అర్థం కూడా వస్తుంది. మరి ఇది ఎటువంటి జ్ఞానము? ఏ జ్ఞానం గురించి ఇక్కడ ప్రతిపాదిస్తున్నారు? ఏ జ్ఞానం గురించి ఇక్కడ మాట్లాడబోతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ జ్ఞానము అంటే బహుశా ఆ మనకి తెలుసు, నిప్పు ఉంటుంది కదా, నిప్పు మీద కొద్దిగా పొగ అలా ఏర్పడి నిప్పుని కప్పేసినట్టుగా ఉంటుంది ఒక్కోసారి. అయితే ఇక్కడ మనం నిప్పు గురించి మాట్లాడుకుంటున్నామా, ఆ కప్పేసిన పొగ గురించి మాట్లాడుకుంటామా? ఇక్కడ నిప్పు జ్ఞానం అయితే ఆ పొగ అజ్ఞానం. అలాగే ఇంకొక ఉదాహరణ చూద్దాం. సూర్యకిరణాలు ఉంటాయి. సూర్యకిరణాలు జ్ఞానం లేదా శాశ్వతం. మరి మబ్బులు అశాశ్వతం. ఆ సూర్యకిరణాల్ని కప్పేసిన మబ్బు అజ్ఞానం అవుతుంది. ఆ సూర్యకిరణాలు ఎప్పుడైతే పొడుచుకుంటూ వచ్చి ఆ మబ్బుల్ని తరిమేస్తుందో అది జ్ఞానం అవుతుంది. ఇలా ఇలా చూసుకుంటూ వెళ్తే ఇక్కడ ఏది జ్ఞానం ఏది అజ్ఞానం అని ఈ పాటికి మీకు ఒక అండర్స్టాండింగ్కి వచ్చుంటాం మనం. మరి ఇక్కడ మాట్లాడుకోబోయే జ్ఞానం ఏంటి? ఇది జ్ఞానం అయితే ఏది అజ్ఞానము? ఇది దీని గురించి చెప్పుకోబోయేదే సాంఖ్యము. సాంఖ్యము అంటే ఇక్కడ జ్ఞానము. మనం గత ఎపిసోడ్లో ఇరవై నాలుగు తత్వాల గురించి కొంచెం చిన్నగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాం. అవన్నీ కూడా ఈ ప్రకృతిలోంచి వచ్చాయి. ఈ ప్రకృతిలోంచి వచ్చిన మూడు త్రిగుణాలు, సత్వరజస్తమో గుణాల నుంచి వచ్చినవే ఈ ఇరవై నాలుగు తత్వాలు. ఈ ఇరవై నాలుగు తత్వాలు కూడా మన దేహంలో ఉన్నవే. మరి దేహం శాశ్వతం కాదని మన అందరికీ తెలుసు కదా. దేహం శాశ్వతం కాదు అంటే దేహం అజ్ఞానం అయినప్పుడు ఏది జ్ఞానము? ఈ పాటికే మనందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఆత్మ జ్ఞానము, ఆత్మ శాశ్వతము. ఇక్కడ అలాంటి జ్ఞానం గురించి కొద్దిగా, చాలా కొద్దిగా పరమాత్మ ఇక్కడ సృజించబోతున్నారు. అది మనం మున్ముందు శ్లోకాల్లో తెలుసుకుంటాం. ఇప్పుడు రెండో అధ్యాయంలోకి ప్రవేశించాక ఏం జరిగిందో చూద్దాం. ముందు ఈ ఇలా అర్జునుడు రథం మీద కూర్చుండిపోయి తన గాండీవాన్ని వదిలేసి, ఎక్కుపెట్టిన గాండీవాన్ని కూడా కిందకు వదిలేసి జార విడిచేసి కూర్చుండిపోయాడు కదా, గత అధ్యాయంలో చూసాం మనం. ఇక సంజయుడు ఆ స్థితిని వర్ణిస్తున్నాడు. తం తథా కృపయా ఆవిష్టం అశ్రుపూర్ణ కులేక్షణం అన్నాడు సంజయుడు. అర్జునుడికి కృపచేత, కార్పణ్యం చేత, విపరీతమైన జాలి చేత ఆవిష్టం, కృప అనేది ఆవరించడం వల్ల అశ్రుపూర్ణ కులేక్షణం అంటే కళ్ళల్లో నిండుగా నీళ్లు నిండిపోతే అవతల పక్క అసలు ఏది కనిపించదు చూశారు, అలా అశ్రుపూర్ణ కులేక్షణం, అశ్రుపూర్ణ అకులేక్షణం అనే పదం అది. ఏ అలా కళ్ళల్లో నీళ్లతో నిండిపోయి ఉన్నాడు అనమాట. ఇంకసలు ఏమీ మాట్లాడలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు. విషీదంతం ఇదం వాక్యం ఉవాచ మధుసూదన అని సంజయుడు అన్నాడు. సంజయుడు అర్జునుడి పరిస్థితి గురించి చెబుతున్నాడు. ఇటువంటి విషాదంతో కూడిన అర్జునుడిని చూసి శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నారు అని సంజయుడు చెప్తున్నాడు. ఇక మనం అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న భగవాను వాచ తదుపరి రెండో శ్లోకంతో మొదలవబోతోంది. కానీ ఈ శ్లోకంతో మనకి గీతా ప్రబోధం మొదలు కాలేదు. మీరు సరిగ్గా ఆలోచించండి, అంతలా బాధపడుతున్న వ్యక్తికి ముందుగా ఏం చెబితే బాగుంటుంది? మామూలుగా మనం పిల్లలు ఎవరైనా ఏడుస్తుంటే మనం ఏం చేస్తాం? వద్దమ్మా, ఏడవకమ్మా, అలా ఏడవకు, చిన్న చిన్న వాటికి ఏడుస్తున్నావు నువ్వు అని ఓదారుస్తాం మనం, అవునా? మరి అర్జునుడు ఇక్కడ చిన్నపిల్లాడు కాదు కదా. ఒక రకంగా చూస్తే పరమాత్మ ముందు అర్జునుడు చిన్నవాడే కదా. మరి అలా బాధపడుతున్న అర్జునుడికి, అలా మోహానికి శోకానికి గురైన అర్జునుడికి తన వాళ్ళని చంపవలసి వస్తుందే ఈ యుద్ధంలో అని మోహానికి గురైన అర్జునుడికి ఎటువంటి మాటలు చెబితే తనకి ధైర్యం వస్తుంది అనేది ఇక్కడ రెండో శ్లోకంలో మొదలు కాబోతోంది. శ్రీ భగవాను వాచ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అయితే శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నారు, కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అంటున్నారు. కుతః త్వా, ఎక్కడి నుంచి నీకు దాపురించింది ఈ కష్మలం అని అడుగుతున్నారు. కష్మలం అంటే ఇక్కడ ఈ మనోవ్యాకులత. మనోవ్యాకులత్వం అంటే ఒక రకమైన చింత, ఒక రకమైన బాధ. ఈ జాలితో కూడిన ఈ మనోవ్యాకులత్వం నీకు ఎక్కడి నుంచి దాపురించింది? అది కూడా విషమే సముపస్థితం. ఇట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో నీకు ఎలా వచ్చింది ఈ బాధ అని అడుగుతున్నారు. అంటే అక్కడ ఎంతమంది అక్షౌహిణి సైన్యం నిలబడి ఉంది, ఎంతమంది యుద్ధం చేద్దాం, కొట్టుకుని చచ్చిపోదాం, అవతల వాళ్ళ రాజ్యాలు కూడా లాగేసుకుందాం అని అవతల పక్క ఎదురు చూస్తున్నారు. ఇటువంటి విషమ పరిస్థితిలో అంటాను చూసారా మనం, సరిగ్గా అదే పదాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ప్రయోగించారు. కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున అన్నారు. ఇక్కడ చూసారా, మొదటి లైన్లో మనకి ఇటువంటి విషమ పరిస్థితిలో నీకు ఎక్కడి నుంచి దాపురించింది అని ప్రశ్నిస్తున్నారు. మనకి రెండో వాక్యంలో, మనకి శ్లోకంలో అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున, ఇక్కడ పోలికలు పడ్డాయి మనకి. అనార్యజుష్టం అంటున్నారు. ఇక్కడ మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. అనార్యజుష్టం అంటే ఆర్యులు అనార్యులు అని రెండు తెగలవారు ఉన్నారు మనకి మనుషులలో. ఆర్యులు అంటే మంచిని కోరుకునేవారు, గొప్పవారు, అలాగే ప్రకాశాన్ని అవలంబించేవారు, సన్మార్గాన్ని అవలంబించేవారు, సన్మార్గులు అని రకరకాల నానార్థాలు వస్తాయి. మరి అనా అనార్యులు అంటే దీనికి వ్యతిరేకం, దుర్మార్గులు, అలాగే నీచత్వం, అలాగే మనకి పిరికితనం, అధైర్యం, ఇటువంటి రకరకాల నానార్థాలు కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మరొక అర్థం కూడా వస్తుందని గురువులు చెప్తున్నారు. అనార్యజుష్టం అంటే గొప్పవాళ్ళు హర్షించిన హర్షించనిది అని చెప్తున్నారు. అంటే మనకి పెద్దవారు, ఇంట్లో పెద్దవారు ఉంటారు కదా, ఏంట్రా అలాంటి పని చేసి వచ్చావు నువ్వు, ఇది నీకు తగునా అని అడుగుతారు కదా ఏదైనా కాని పని చేసినప్పుడు. అలా అనార్యజుష్టం అని అర్థం కూడా మనకి ఇక్కడ వస్తుంది. అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున. అస్వర్గ్యం అంటే స్వర్గానికి వ్యతిరేక పదం, అంటే ఇక్కడ నరకం అని. అంటే స్వర్గాన్ని నువ్వు కోల్పోతావు కదా. మనకి మామూలుగా తెలుసు, మనం చూస్తాం, మామూలుగా ఈ మాటను వింటూ ఉంటాం, యుద్ధమో విజయమో వీరస్వర్గమో అంటూ ఉంటారు, అవునా? అంటే యుద్ధంలో చనిపోయిన వారికి స్వర్గం లభిస్తుంది అంటారు. అంటే ఈ యుద్ధం చేయడం వల్ల నీకు స్వర్గప్రాప్తి జరుగుతుంది కదా. అంటే యుద్ధంలో ఒకవేళ ఓడిపోవడం, ఓడిపోవడం అంటే ఇదేదో పందెం వేసుకోవడం కాదు కదా, కొట్టుకు చచ్చిపోవడమే. అంటే ఒకవేళ యుద్ధంలో నీవు గనక చనిపోతే నీకు అది స్వర్గాన్నే అందిస్తుంది కదా. అలా అస్వర్గ్యం, అలాగే అకీర్తికరం అర్జున. అకీర్తికరం అంటే అపకీర్తి. అపకీర్తి ఎవరికి ఉంటుంది? కీర్తి ఉన్న వాళ్ళకి అపకీర్తి. మరి అర్జునుడికి ఎంతటి కీర్తి, రాజసూయ యాగం ఎంత ఘనంగా చేశాడు, ఎంతమంది రాజ్యాలని ఓడించాడు, ఎంతటి ప్రతాపవంతుడు, మహాధనుర్ధారి, అప్పటికే ఎంతో కీర్తి ప్రతిష్టలు గడించినవాడు, అవునా? మరి అలాంటి వాడు కాబట్టి నీకు అపకీర్తి వస్తుంది కదా అని కొంచెం ప్రోత్సాహం ఇస్తున్నట్టుగా మాట్లాడి శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నారు. ఏమన్నారు? తదుపరి శ్లోకంలో కూడా చూద్దాం. క్లైభ్యం మాస్మగమః పార్థ న ఏతత్వయి ఉపపద్యతే. మీకు గుర్తొచ్చే ఉంటుంది ఈ శ్లోకం, మనం ఇంతకు ముందే ఒకసారి చెప్పుకున్నాం. నిజానికి అది రెండో అధ్యాయంలో మూడో శ్లోకంలో అది. క్లైభ్యం మాస్మగమః పార్థ న ఏతత్వయి ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ట పరంతప. లే అర్జున, ఇక్కడ చూసారా పరంతప అన్నారు. అంటే పరంతప అనే అర్థ మాటకి అర్థం ఏంటంటే శత్రువులని తప్పింపచేయువాడా, శత్రువులు నిన్ను చూస్తే అట్నుంచటే పారిపోతారు, శత్రువులని భయపెట్టువాడా అంటే నీకు బాహ్య శత్రువులు లేరు. బాహ్యంలో అంటే ఈ బయట ప్రపంచంలో నిన్ను చూసి భయపడే వాళ్లే ఉన్నారు, కానీ నీకు అంతర్లీనంగా అంతర్శత్రువులున్నారు. నీకు కనబడని శత్రువులు కామక్రోధ లోభ మోహ మదమత్సర్యాలనే అరిషడ్ వర్గాలు నిన్ను దాపురించాయి. దానివల్ల నువ్వు మోహానికి శోకానికి గురయ్యావు. అందువల్ల అంతర్లీనంగా ఉన్న శత్రువులని నువ్వు దాటాలి అనే ఒక ఉద్దేశ్యంతో ప్రోత్సాహపరుస్తూ లే అర్జున, లేచి నుంచో, ఉత్తిష్ట పరంతప అని క్లైబ్యం మాస్మగమః అంటే నీకు ఈ క్లీబత్వం పనికిరాదు, నా ఏతత్వయి ఉపపద్యతే, ఇది నీకు తగదు, క్షుద్రం హృదయ దౌర్బల్యం, నీచమైనట్టి ఈ మనోదుర్బలత్వాన్ని విడిచిపెట్టు, త్యక్త్వా విడిచిపెట్టు, ఉత్తిష్ట పరంతప, అది దాని అర్థం. అయితే ఇక్కడ క్లీబత్వం అంటే మనకి గురువులు చెబుతున్నారు నపుంసకత్వం అనే అర్థం కూడా వస్తుంది అని. మనందరికీ తెలుసు, బృహన్నలగా ఒక శాపానికి గురవడం వల్ల తను ఒక నపుంసకుడిగా మారవలసి వచ్చింది అని విరాటుడి కొలువులో. ఒకవేళ నీకు అలాంటి నపుంసకత్వం అయినా మళ్ళీ దాపురించిందా అని అడుగుతున్నట్టు కూడా అనిపిస్తుంది మనకి, అవునా? అలా ఆ క్లీబత్వాన్ని వదిలిపెట్టు, ఈ అధైర్యాన్ని వదిలిపెట్టు అని ధైర్యాన్ని నింపుతున్నట్టుగా పరమాత్మ మాట్లాడుతున్నారు. మనం గమనిస్తే సరిగ్గా గీత మొదలవుతూనే, అంటే మామూలుగా మనం ఏదైనా కొత్త పుస్తకం తెరవగానే మనం ఫస్ట్ ఏం చేస్తాం? మనందరికీ తెలుసు, ముందు ఓం అని రాస్తాం మనం. అలా ఇక్కడ పరమాత్మ మొట్టమొదటిసారి మాట్లాడుతూనే ఓం ప్రథమంగా చేసుకుని ధైర్యాన్ని నింపుతున్నారు ఇక్కడ అర్జునుడిలో. ఎందుకంటే పెద్దలు అంటారు, ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమ, ఈ ఆరు లక్షణాలు షడేతే ఇతి అత్ర తిష్టంతి దేవాపి తిష్టంతి. ఎక్కడ అయితే ఈ ఆరు లక్షణాలు ఏవవి? ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం, ఈ ఆరు సుగుణాలు ఎక్కడైతే ఉంటాయో దేవతలు అక్కడ ఉంటారు అని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి పరమాత్మ కూడా అదే చెప్పవచ్చారు మనకి, అదే ధైర్యాన్ని నింపుతూ వచ్చారు అర్జునుడికి. ఎక్కడైతే మనకి ధైర్యం ఉంటుందో అక్కడ మిగిలిన ఐదు లక్షణాలు కూడా, ఈ ఆరు సుగుణాలు కూడా వచ్చి కూర్చుంటాయి. ఎక్కడైతే ఈ ఆరు లక్షణాలు ఉంటాయో అక్కడ దేవతలు సాక్షాత్ కొలువై ఉంటారు అని మనకి తెలుస్తోంది. అందుచేత ముందు ముందు మాట్లాడుతూనే అర్జునుడికి ఈ ధైర్యాన్ని నింపుదామని చెప్పి ఇలా చెప్పుకుంటూ వచ్చారు. మరి దీనికి అర్జునుడు ఏమన్నాడు, ప్రతిస్పందనగా ఏమని చెప్పుకుంటూ వచ్చాడు అనేది తదుపరి ఎపిసోడ్లో మనం మరింత వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. కాయేన వాచ మనసైంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఓం తత్సత్.